హాయ్ అండి, welcome back to real life stories. ఈ స్టోరీ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయటం మర్చిపోవద్దు. ఎప్పుడైతే కథలోకి వెళ్దాం రండి. ఎవరు నీకు అమ్మ? సినిమాలో హీరోయిన్ ఎవరో కూడా తెలీదా ఈ ఈడియట్కి అంటూ కోపంగా ఆర్యన్ షర్ట్ కాలర్ పట్టుకుంది. ఆర్యన్ చుట్టూ చూశాడు. అందరూ తమనే చూస్తూ ఉండటం చూసి, ఏయ్ సీన్ క్రియేట్ చేయకు, వదులు. సీన్ క్రియేట్ చేసింది నువ్వా నేనా? మూసుకొని సారీ చెప్పరా, లేదంటే నిన్ను ఇక్కడే జీరో చేసి పడేస్తా. ఇక్కడ ఉన్నది స్వీటీ, నచ్చింది చేస్తాను, నచ్చకపోతే వదిలేస్తా అని పొగరుగా అనగానే ఆర్యన్ చిన్నగా నవ్వాడు. ఆ నవ్వు చూసిన డైరెక్టర్ ఒక్క అడుగు వెనక్కి వేశాడు. ఆర్యన్ ఏదో చేయబోతున్నాడు అని. ఇక్కడ ఉన్నది ఆర్యన్, ఎవరికి నచ్చనిదే చేస్తాడు అంటూ అమాంతం స్వీటీ పెదవులను అందుకున్నాడు. శ్వేత నిఖిల్ నోరు తెరిచి చూస్తూ ఉండిపోయాడు. డైరెక్టర్కైతే నోటి మాట రాలేదు. సినిమా యూనిట్ మొత్తం షాక్తో చూస్తుండిపోయారు. ఆర్యన్ డైరెక్టర్ మాట పైకి రావటం లేదు. స్వీటీ కోపంగా ఆర్యన్ వెనక్కి నెట్టి కోపంగా పుట్టడానికి చెయ్యెత్తింది. ఆ చేత్తోనే గాల్లోనే పట్టుకుని, ఏంటి మరో ముద్దు కావాలా? షటప్, అసలు ఎవడ్రా నువ్వు? మాట్లాడితే ముద్దు పెడుతున్నావు. హీరో అని బలుపా? బలుపు నా బ్లడ్లోనే ఉంది, తగ్గించు నీ బలుపు, గర్వమని నా దగ్గర తగ్గించు అంటూ తన చేతిని విడిపించుకుని, నాతో పెట్టుకున్నావు కదా, జీవితంలో నీకు మనశ్శాంతి అనేది లేకుండా చేయకపోతే నా పేరు స్వీటీనే కాదు. ఏ పేరు మార్చుకుంటావా? నీ ఫేస్కి ఏ ఎల్లమ్మో పుల్లమ్మో అయితే బాగుంటుంది రే అంటూ స్వీటీ కోపంగా ముందుకొచ్చేసరికి, ఏంటి మళ్ళీ ముద్దు కావాలా? ముద్దెందుకు కానీ డైరెక్ట్ రూమ్కి పదా, ముద్దేంటి, మనం ఇష్టం వచ్చినట్టే ఎంజాయ్ చేయొచ్చు అని ఆర్యన్ అనగానే స్వీటీ కోపం తారాస్థాయికి చేరుకుంది. మాటలు జాగ్రత్తగా రాని అంటూ చుట్టూ చూసింది. అప్పటికే అందరూ షాక్తో తమనే చూస్తుండడం చూసి స్వీటీ కోపంగా ఆర్యన్ షర్ట్ కాలర్ పట్టుకుని, నువ్వు పెట్టుకున్నది ఎవరితోనో తెలుసా? ఆడపులితో. నీకుందిరా మామూలుగా ఉండదు. రేపటి నుంచి సినిమా షూటింగ్ ఎలా చేస్తావో నేను చూస్తాను అంటుంది. చూడు, ఎవరు వద్దన్నారు, నువ్వు చూడటమే నాకు కావాలి, అప్పుడే కదా రోజు నిన్ను ముద్దు పెట్టేది. ఇంత పొగరేంట్రా నీకు? హీరో అని చూడకుండా నోటికొచ్చింది వాగింది కాకుండా నా చెంప మీద చేయి చేసుకున్నావు. చూడు, అప్పుడే ఫిక్స్ అయ్యా నీకు మామూలు నరకం చూపించకూడదని. ఇప్పటికే చాలా ఎక్కువ చేసావు కానీ ఇంక బయలుదేరు అంటాడు. రే చిప్పురా, నీతో నాకు మాటలేంటి అని ఆర్యన్ని వదిలి కోపంగా కారెక్కింది. నవ్వుతూ స్వీటీకి కన్ను కొట్టాడు ఆర్యన్. కోపంగా పటాపటా పళ్ళు నూరుతూ కారు స్టార్ట్ చేసింది. తనతో పాటు వచ్చిన నిఖిల్ శ్వేతని అక్కడ వదిలేసి వేగంగా కారు పోనిచ్చింది.
ఆర్యన్ అంటూ డైరెక్టర్ పిలిచేసరికి, చెప్పండి డైరెక్టర్ గారు. ఏంటి నువ్వు చేసిన పని? అలాంటి పొగరుపోతుకి ఈ స్టైల్లోనే బుద్ధి చెప్పాలి, లేదంటే దారిలోకి రాదు. అందుకని అలా ముద్దు పెట్టేస్తావా? తను హీరోయిన్ కాదు కదా. అవును తెలుసు, తెలిసే ముద్దు పెట్టాను బుద్ధి చెప్పాలని. తను నీకు ముందే తెలుసా? ఎందుకు తెలీదు? ఒకసారి ఈ వీడియో చూడండి అని డైరెక్టర్ చేతిలో ఫోన్ పెట్టాడు. స్వీటీ ఆర్యన్ ఫ్యాన్ కొట్టిన వీడియో. బాబోయ్, ఈ అమ్మాయికి చాలా ఉంది. ఎవడికివడు అంటూ నోటికి వచ్చింది వాగుతుంది. చెప్తాను, తిక్కలేచింది కదా, సచ్చినట్టు నన్ను ఫాలో అవుద్ది అనుకుని. ఇప్పుడు షూటింగ్ ఉందా లేదా? ఉంది ఆర్యన్, జస్ట్ 10 నిమిషాలు. నువ్వు ఈలోపు రెస్ట్ తీసుకో, నేను హీరోయిన్తో మాట్లాడొస్తా. సరే అని ఆర్యన్ అక్కడికి వెళ్ళగానే షాక్ నుంచి తేరుకున్న నిఖిల్, శ్వేత, ఇదేంట్రా ఇలా జరిగింది? అదేనే నాకు అర్థం కావటం లేదు. ఇప్పుడు అది మనల్ని ఓ రేంజ్లో వేసుకుంటుంది. అదైతే నిజమే. ముందు పదా, ఇప్పటికే లేట్ అయింది. అక్కడ ఇంట్లో ఏ రచ్చ చేస్తుందో అని నిఖిల్, శ్వేత పరుగులు తీశారు. షూటింగ్ ఇంకా టైం ఉందని ఫోన్ తీసుకొని పక్కకు వచ్చి తల్లికి ఫోన్ చేశాడు ఆర్యన్. కిచెన్ రూమ్లో రుసరుసలాడుతుంది మాన్విత. ఎన్నిసార్లు చెప్పినా ఈయనకి అస్సలు బుద్ధి రాదు. షూటింగ్ షూటింగ్ అంటూ లేచిన దగ్గర నుంచి పరుగులు పెట్టడం, నాకు ఊపిరి ఆడకుండా చేయటం అనుకుని ఫోన్ లిఫ్ట్ చేసి, హలో నాన్న, ఎలా ఉన్నావు? బాగున్నామమ్మా. ఏంటి వాయిస్ మంచి ఘాటుగా వస్తుంది? నాన్న నువ్వు గొడవ పడ్డారా? మీ నాన్నని ఏం చేయాలో కూడా తెలియటం లేదురా. అమ్మా ఏమైంది? నవ్వుతూ అడిగాడు ఆర్యన్. ఏముంది, నైట్ అడిగాను షూటింగ్ ఉందా అని, లేదని చెప్పారు. ఇప్పుడు లేచానో లేదో షూటింగ్ ఉంది. ఫాస్ట్గా నా బ్రేక్ఫాస్ట్ పెట్టు, బట్టలు అంటూ ఉరుకులు పరుగులు తీరా లేచి వండానా లేదో టైం అయిందని వెళ్ళిపోరా. ఇప్పుడు చెప్పరా, ఏం చేయాలి మీ నాన్నని? ఏం చేయొద్దమ్మా, నాన్న చాలా సైలెంట్. నువ్వు కూడా మీ నాన్నని వెనకేసుకొస్తున్నావా? ఈ టైంలో షూటింగ్లో ఉంటావు కదా. షూటింగ్ స్టార్ట్ అవ్వడానికి టైం పడుతుంది. రేపు ఇంటికి వస్తాను. రాకపోతే మీ మామయ్య చేతుల్లో నీకుంటుంది. చాలా రోజులవుతుందమ్మా మామయ్యని చూసి. మర్చిపోయానమ్మా, ఈరోజు ఒక అమ్మాయితో గొడవ పడ్డా. ఏంటి? షాక్గా అడిగింది మాన్విత. అవునమ్మా, దాని బలుపు పొగరు చూసినా నాకు నిజంగానే రాక్షసుడు గుర్తొచ్చాడు. ఏంట్రోయ్, ఎప్పుడు లేనిది ఒక అమ్మాయితో గొడవ పడ్డావు? గొడవ కాదు, నాకైతే పిచ్చి కోపం వచ్చింది. అసలు ఆడపిల్లేనా అనిపించింది. ఓ, అమ్మాయి ఎవరో కానీ నీకు తగ్గదే. నీకు బలుపు పొగరు ఎక్కువే కదా, అన్నీ మీ మామయ్య దగ్గర నుంచి నేర్చుకున్నావు. అదైతే నిజమే. సరే ఉంటాను, జాగ్రత్త నాన్న, టైంకి తిను, రేపు తొందరగా వచ్చేయ్. సరే అని ఆర్యన్ ఫోన్ కట్ చేయగానే మాన్విత ఆలోచిస్తూ బాధపడింది. ఎప్పుడు మా అన్నయ్య ముఖంలో సంతోషం చూడాలి, గతాన్ని తలుచుకుంటేనే భయంగా ఉంది అనుకుంది. ఇంతలో ఫోన్ మళ్ళీ రింగ్ అవడంతో నెంబర్ చూసి, ఎందుకు ఫోన్ చేశావు? అబ్బా, పొద్దుటి నుంచి కోపంగానే ఉన్నావా? అవును, నా కోపం కనిపిస్తుంది కానీ ప్రేమ కనిపించదు కదా. ఎట్లనే నీతో వేగేది? పెళ్ళై ఎన్ని సంవత్సరాలు అవుతున్నా నువ్వు ఇంకా ఏం మారలేదు. అరే షూటింగ్ ఉందని ఫోన్ చేశారు, అందుకే అర్జెంట్గా వచ్చాను. ఆ మాత్రం దానికి ఏడుస్తారా ఎవరైనా?
ఆ మరి నువ్వు తినకుండా వెళ్తే బాధపడేది నేనే కదా! పైగా నీ కొడుకు కూడా నీకే సపోర్ట్ చేస్తున్నాడు. ఆర్యన్ ఫోన్ చేశాడా? ఆ చేశాడు. రేపొస్తున్నాడు. రాకపోతే ఎలా రావాలి? ముందే ఏడవటం మానేసి ఏమైనా తినవే. తింటాను కానీ షూటింగ్ అని వెళ్ళావు. నువ్వు తిన్నావా లేదా? తిని నీకు ఫోన్ చేశాను. ఒక గంటలో వచ్చేస్తా. సరే. మాన్విత, ఏంటండి? ఏమైంది ఏడుస్తున్నావు? ఏం లేదు ఆర్య కోసం. చూడువాడు మన బిడ్డ కాకపోయినా అని శౌర్య ఏదో చెప్పేలోపే ఇంకోసారి చంపేస్తాను నిన్ను. ఆర్య గతం గురించి మాట్లాడావంటే. అది కాదే, ఇంకేం మాట్లాడకు, పెట్టే ఫోన్ అంటూ కోపంగా ఫోన్ కట్ చేసింది మాన్విత. వాడు నా కడుపున పుట్టకపోవచ్చు. అనాథైన వాడిని 3 సంవత్సరాలుగా ఉన్నప్పుడే దత్తత తీసుకున్నా. ఆ సంవత్సరంలోనే కదా అన్నయ్య వదిన విడిపోయారు అనుకుని బాధపడింది మాన్విత. ఇంటికొచ్చిన స్వీటీ కోపంగా తన రూమ్కొచ్చి చేతిని అందిస్తున్న వస్తువులన్నీ పగలగొట్టింది స్వీటీ. రూమ్ నుంచి సౌండ్ వచ్చేసరికి జానకమ్మ పరుగున వచ్చి, స్వీటీ ఏమైంది? ఎందుకంత కోపంగా ఉన్నావు? అమ్మమ్మ, ఇప్పుడు నువ్వు నన్ను కదిలించుకు, చాలా కోపంగా ఉన్నా, ప్లీజ్ నన్ను ఒంటరిగా వదిలే అని మొహం మీద చెప్పింది స్వీటీ. జానకమ్మ ఏం మాట్లాడలేదు. కామ్గా కిందికి వెళ్ళింది. ఎంత పొగరు వాడికి, నాకే ముద్దు పెడతాడా? కానీ వాడు కావాలనే పెట్టాడు. ఆ విషయం నాకు బాగా అర్థమైంది. వీణ్ణి ఎలా దెబ్బ కొట్టాలి అని కోపంగా బెడ్ మీద కూర్చొని జుట్టు పట్టుకుంది. ఆమె కోపం ఎంతలా ఉందంటే ఎదురుగా ఆర్యన్ ఉన్నా చంపేసినా చంపేస్తుంది. హాల్లో ఉన్న సోఫాలో కూర్చుని సీత కోసం ఎదురు చూస్తుంది జానకమ్మ. ఇంతలో కార్ సౌండ్ వినిపించడంతో జానకమ్మ బయటికి వచ్చింది. కార్ పార్క్ చేసి వచ్చింది సీత. ఏంటమ్మా బయటున్నావు? స్వీటీ ఇంకా రాలేదా? వచ్చిందమ్మా, కానీ ఎందుకో కోపంగా ఉంది. కోపంగా ఉందా? రూమ్లో ఉన్నవన్నీ పగలగొట్టింది. ఉదయం తిట్టాను కదా అందుకేమో. ఉదయం నువ్వు తిట్టావా? అవును, బైక్ రేసింగ్ వెళ్ళింది కదా అందుకు కోపం వచ్చి తిట్టాను. కానీ అప్పుడు బానే ఉంది కదా. కాలేజీలో ఎవరితో అయినా గొడవ పెట్టుకుందా? ఏమో సీత, అసలే మొండి పిల్ల, ఎందుకంత కోపం దానికి? అన్ని పనులు చేస్తున్నాను కానీ దీని కోపం మాత్రం తగ్గించలేకపోతున్నా అంటూ స్వీటీ రూమ్కొచ్చింది సీత. స్వీటీ, ఏంటమ్మా రూమేంటి ఇలా చేసావు? కోపం వస్తే చేతికి ఏదందితే అది పగల కొడతావా? మరేం చేయను? అసలు నీ కోపానికి కారణమేంటి? ఎందుకు చెప్పినా నన్నే తిడుతుంది. హీరోతో గొడవ పడ్డానంటే మళ్ళీ నా క్లాస్ పీకుతుందనుకుని స్వీటీ ఏం మాట్లాడలేదు. కారణం ఏంటని అడిగాను. ఎందుకు నువ్వు సైలెంట్గా ఉన్నావు? ఏం లేదమ్మా, చిరాకొచ్చింది, అందుకే రూమ్ అలా చేసా. ఫ్రెష్ అయ్యి వస్తా. స్వీటీ, ఏంటి మా ఇలా రాని సీత పిలిచేసరికి స్వీటీ ముందుకొచ్చింది. ఏమైంది? ఎంతో లాలనగా అడిగింది సీత. ఏం లేదమ్మా, నాతో కూడా చెప్పవా అని సీత అనగానే స్వీటీ సీత నవ్వును చూడగానే ఇట్టే కోపం పోయింది. ఒక్కసారిగా తల్లిని హత్తుకుని, నాకేం కాలేదు, ఎవరితోనూ గొడవ పడలేదు, ఆకలి అవుతుందమ్మా. సరే సరే నువ్వు ఫ్రెష్ అవ్వు, నేను వంట రెడీ చేస్తా అని సీత వెళ్ళగానే స్వీటీ టవల్ తీసుకుని వాష్రూమ్కి వచ్చింది. అప్పటికే పరుగున లోపలికి వచ్చిన నిఖిల్ శ్వేత భయంగా చూశారు స్వీటీ రూమ్ వైపు. శ్వేత, నిఖిల్ ఎప్పుడు వచ్చారు? ఇప్పుడే ఆంటీ. ఇంతకీ స్వీటీ ఎక్కడ ఉంది? కోపంగా ఉందా? కోపంగా అంటూ ఆగిపోయి అంతలోనే ఆలోచించింది. ఏం జరిగింది? ఏం జరగకూడదో అదే జరిగింది ఆంటీ. పోయి పోయి సినిమా హీరోతో గొడవ పెట్టుకుంది. ఏంటి? షాక్గా అడిగింది సీత. అవునా ఆంటీ అంటూ జరిగిందంతా నిఖిల్ శ్వేత చెప్పగానే సీతకి నోటి మాట రాలేదు. భయంగా ఉందా ఆంటీ, కోపంతో అందరితో గొడవ పెట్టుకుంటుంది, ఎవరు ఎలాంటి వాళ్ళో తెలియదు కదా అని నిఖిల్ అనగానే ఫ్రెష్ అయి బయటికి వచ్చిన స్వీటీ కోపంగా చూసింది. స్వీటీ నువ్వు గొడవ పడ్డావా? అది కూడా సినిమా హీరోతో, పైగా కొట్టావంట. అవును కొట్టాను. ఎందుకు కొట్టానో కారణం చెప్పలేదా? నిఖిల్ శ్వేతను కోపంగా చూస్తూ అంది. ఏంటి వాళ్ళని బెదిరిస్తున్నావు? ముద్దు పెడితే కొట్టడం మానేసి సన్మానం చేయనా? ఏంటి అవును ఏంట్రా? గొడవంతా చెప్పి ముద్దు విషయం ఎందుకు చెప్పలేదు? అసలు నేను గొడవ పడ్డానికి కారణం అదే కదా అని స్వీటీ అనగానే సీత షాక్గా చూసింది. అమ్మ చూడు, డొంక తిరుగుడు లేకుండా చెప్తున్నా, వాడు నన్ను కావాలనే ముద్దు పెట్టాడు, అందుకే కోపమొచ్చి లాగిపెట్టి ఒకటిచ్చాను అని స్వీటీ అనగానే కూతురు మాటల్లో రామ్ గుర్తొచ్చేసరికి సీతను అలానే చూస్తూ ఉండిపోయింది. నాకు తెలుసు మీరు రామ్ ఎంట్రీ కోసం వెయిటింగ్ అని. రామ్ వస్తాడు కానీ కంగారు పెట్టకండి, నిదానంగా చెప్తాను. రామ్ మాత్రమే కావాలంటే మిగిలిన క్యారెక్టర్స్ ఏమైపోవాలి? మీతో పాటు నేను కూడా రామ్ కోసం వెయిట్ చేస్తున్నా. లేట్ చేయకుండా రామ్ ఎంట్రీ ఇచ్చేస్తానే. అప్పటి వరకు మీరు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.